ఓపిక పది నిమిషాలు ఇరవై నిమిషాలు మరి. ఈరోజు మంచి శుభపరిణామం. ఇప్పుడే రామచంద్రరావు అంటుంది, ఈ ప్రసన్న నేనే తీసుకొచ్చిన, ఈ సునీతమ్మ నేనే తీసుకొచ్చిన, రాజ్యలక్ష్మమ్మ నేనే తీసుకొచ్చిన, అంటే రామచంద్రన్న మూలపురం మూలం పార్టీ, నన్ను కూడా నువ్వే తీసుకొచ్చావు. మా అన్నకు దోస్తు దగ్గర. ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి జాయిన్ అయినటువంటి మీనా గారు, ఉపేందర్ రెడ్డి గారు, అదేవిధంగా యువకిషోరం సాయి కిరణ్ రెడ్డి గారు, శ్యామ్ సుందర్ గారు, అల్బర్ట్ గారు, సాయి సాయి గారు, రాసమల్ల రాములు గారు, దీపిక గారు, ఉమారాణి గారు, ఫిరిజ గిరిజ గారు, నవనీత గారు. మళ్ళీ ఎవరి పేరు చదవను, ఎందుకంటే వేదిక ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లు, మాజీ శాసనసభ్యుడు, శాసన మా నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. రెండే రెండు మాటలు చెప్పి ముగిస్తాను, ఎందుకంటే కాలాతీతమైంది కాబట్టి.